Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. కొత్తగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. ఎండు చేపలు, సముద్రపు ఉప్పు చేపలు అంటే చాలామందికి ఇష్టం ఉన్నప్పటికీ వాసన కారణముగా దూరముగా ఉంటుంటారు. కానీ ఎలాంటి వాసన లేకుండా టమోటా కోడిగుడ్లు కలిపి ఇలా కర్రీ చేసుకుని తింటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. సింపుల్గా ఎగ్ కర్రీ చేసినంత ఈజీగా చేసుకోవచ్చు. కొత్త వాళ్ళైనా సరే టేస్టీగా తయారు చేసుకోవచ్చు. సముద్రపు చేపలలో ఉప్పు ఉంటుంది కాబట్టి కాస్త రెండు మూడు సార్లు నిమ్మరసం వేసుకుని క్లీన్ చేసుకోవాలా చాలు. క్లీన్ చేసుకుంటే చాలు. ఎందుకంటే బీపీ వాళ్ళు ఎండు చేపలంటే చాలా ఇష్టం, వేయించుకొని తినా తినాలని ఉబలాట పడుతుంటారండి. ఇలా పులుసు పెట్టుకొని అంటే రెండు మూడు సార్లు కడిగితే ఉప్పు పోద్ది, అందులో పులుసు పడితే కొద్దిగా ఉప్పు తగ్గిపోద్ది. ఇలా చేసుకొని తింటే బీపీ వాళ్ళు కూడా తినవచ్చండి, బాగా తినవచ్చు. వేడి వేడి అన్నంలో కానీ వేడి వేడి అన్నంలో కానీ ఉప్పు చేప అన్నంలో అద్భుతంగా ఉంటుంది. టమోటా ఎండు చేపలతో ఇలా ఈ కూర ఎలా తయారు చేయాలో చూద్దామా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. మొదట కోడిగుడ్లు తీసుకుని శుభ్రంగా కడిగి ఉడకబెట్టి తొక్క తీసి పక్కన పెట్టుకోవాలా. చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలా. ఎండు చేపల నిమ్మరసం వేసి నాలుగైదు సార్లు కడిగి ఉప్పు పోయేంత వరకు బాగా కడగాలి. నాలుగైదు సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలా. తరిగిన టమోటాలు, తరిగిన చీలికలుగా కోసిన పచ్చిమిర్చి, తరిగిన ఉల్లిపాయలు, కచ్చాపిచ్చిగా దంచిన వెల్లుల్లిపాయలు, కాస్త కరివేపాకు, కాస్త కొత్తిమీర, చింతపండు పక్కన పెట్టుకున్నాం కదా, నానబెట్టుకొని ఈ పొయ్యి మీద కళాయి పెట్టుకొని దాంట్లో రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక మొదట మెంతులు వేయాలండి. ఆయిల్ వేడి ఎక్కాక మెంతులు వేస్తే మెంతులు బాగా ఏగితే అదొక సువాసనగా ఉంటుంది పులుసుల్లో, బాగుంటుందండి. ఈ మెంతులు మనం మొదట ఏగితే ఏ కూరైనా పులుసుల్లో గుర్తుపెట్టుకోండి, మొదట మెంతులు వేయండి. నూనె కాగాక వేడెక్కాక మెంతులు వేసిన తర్వాత కాసింత జీలకర్ర, కాసింత ఆవాలు, కాసింత మిన మినపప్పు వేసి కాసింత కచ్చాపిచ్చిగా దంచి చిటపటలాడిన తర్వాత కచ్చాపిచ్చిగా దంచిన వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి వేసి తర్వాత వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు ముక్కలు వేసేసి అలా ముక్కలన్నీ మెత్తబడాక చిలికగా తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి అలా తర్వాత అవి వేగిన తర్వాత బాగా టమోటాలు సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, ఆ టమోటాలు వేసేయాలి. టమోటాలు బాగా మగ్గాలండి. టమోటాలు బాగా మగ్గితే బాగుంటాయి. మగ్గిపోయినాయి టమోటాలు కూడా బాగా మగ్గిపోయినాయి. మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి ఏం చేయాలంటే కాసింత ఈ మిరప, కాసింత కారం, కాసింత రుచి తగ్గంత ఉప్పు, కాసింత పసుపు, ఒక స్పూన్ పసుపు, ధనియాల పొడి ధనియాల పొడి కాసింత కారం, రుచి తగ్గ కారం వేసుకొని మొత్తం కదిపేసేయాలి. ఈ ఉల్లిపాయలకి టమోటాలకి పట్టేంత వరకు కదిపేసేయాల. కదిపేసిన తర్వాత ఇది వెండి చేపలు మొదటగా వేసామనుకోండి, కోడిగుడ్లు కూడా వేయించుకోవచ్చు ఇలాగా.
చింతపండు రసం జ్యూస్ చేసేసి ఇలా చింతపండు రసం దాంట్లో వేసి పో దాంట్లో వేసి పోసేసి అలా చింతపండు రసం పోసాక కోడిగుడ్లు మొదట వేయించుకోవచ్చండి. ఇలాగంటే పులుసులో కూడా ఉడికిపోతాయి, ఎర్రగా వచ్చేస్తాయి. తర్వాత పోయి కోడిగుడ్లన్నీ పులుసులో వేసేసి అలా పులుసులో వేసి కొంచెం సేపు కాగిన తర్వాత చేపలు ముందుగా వేస్తే విడి విడిపోతాయండి. కొంచెం సేపు కొద్దిగా ఒక ముక్కాలు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత తర్వాత ఈ ఎండు చేపలు కూడా వేసేసి మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసిన తర్వాత కొంచెం సేపు తారు ఒక పది నిమిషాల తర్వాత మూత తీసామనుకోండి. మూత తీసేస్తే గుబ గుబాలిస్తుంటుంది. ఈ ఈ వాసనే ఆవిడ దూరం కొట్టద్దండి, మంచి వాసన వస్తుంటుంది. ఈ పులుసు మెంతులు అన్నీ వేసాం కదా, ఉడుకుతుంటే ఈ ఎండు చేపలకి కోడిగుడ్లు టమోటాలకి అంత మంచి సువాసన వస్తుంటుంది. తర్వాత కొత్తిమీర సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని కొంచెంసేపు మళ్ళీ మూత పెట్టేసి అలా మూత పెట్టిన తర్వాత ఒక ఒక ఐదు నిమిషాలు అంతా ఉడికిపోయింది. ఐదు నిమిషాల తర్వాత తీస్తే ఆహా, గుమ్మగుమ్మలాడే కోడిగుడ్లు వెండి చేప టమోటా కర్రీ రెడీ రెడీ అయిపోయింది. కాసింత తినేవాళ్ళు గిన్నె రెండు గిన్నెలు తినేస్తారండి ఈ కూరతోటి, అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. బీపీ వాళ్ళు అవస్థ పడుతుంటారు కదా, ఎండు చేపలు తినాలా తినాలని. ఇలా తింటే ఏం కాదండి, ఎందుకంటే ఈ పులుసు ఉప్పు అంతా పోతుంది, ఉప్పుతోనే కదా బీపీ వచ్చేది, ఉప్పు అంతా పోతుంది. హాయిగా రెండు ముద్దలు ఎక్కువే తినవచ్చు. చూశారు కదా.